అయ్యప్ప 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 అయ్యప్ప
స్వాములం, గురు స్వాములం, నడుచుకుంటూ మాలల్లోన కప్పల్లోన వస్తున్నమప్ప రాజాది రాజా.
శరణమయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
చరణాలు చరణాలయ్యా మా స్వామి అయ్యప్ప.
శరణాలు శరణాలయ్యా మా స్వామి అయ్యప్ప.
బల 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 కన్ని సాముల వందనమయ్యా, కత్తి సాముల వందనమయ్యా, కంద సాముల వందనమయ్యా, కళా సాముల వందనమయ్యా.
కళాస్వాముల వందనమయ్యా, కళాస్వాముల వందనమయ్యా.
అరే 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 హా! గురు సాముల వందనమో మా స్వామి అయ్యప్ప.
గురు స్వాముల వందనము మా స్వామి అయ్యప్ప.
వందనమో వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
బల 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 పొద్దు పొద్దు నా నిద్ర లేచి చల్లటి నీట స్నానము చేసి నలభై దినములు దీక్ష వహించి ఎరుమేలి కాడికి చేరుకుంటిమి.
ఎరుమేలి కాడికి చేరుకుంటిమి, ఎరుమేలి కాడికి చేరుకుంటిమి.
అరే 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 హా! ఎరుమేలి కాడ పెటాతులి ఆడితిమో అయ్యప్ప.
ఎరుమేలి కాడ పెటాతులే ఆడితిమో అయ్యప్ప.
ఎరుమేలి కాడ పెటాతులి ఆడితిమో అయ్యప్ప.
ఎరుమేలి కాడ పెటాతులే ఆడితిమో అయ్యప్ప.
వందనమో వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
బల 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 ఎరుమేలి కాడ పెటాతులాడి వావరు స్వామిని దండమెత్తుకొని అలుదా నదిలో స్నానము చేసి పంబా నదికి చేరవస్తిమి.
పంబా నదికి చేరవస్తిమి, పంబా నదికి చేరవస్తిమి.
అరే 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 హా! పంబా సచ్చిని దింటిమో మా స్వామి అయ్యప్ప.
పంబా సద్దిని నింపిమో మా స్వామి అయ్యప్ప.
వందనమో వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
బల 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 పంబా నదిలో స్నానము చేసి శరణు గుర్తిలో బాణము వేసి సన్నిధానము చేరుకోని పద్దెనిమిది మెట్లు ఎక్కి వస్తిమి.
పద్దెనిమిది మెట్లు ఎక్కి వస్తిమి, పద్దెనిమిది మెట్లు ఎక్కి వస్తిమి.
అరే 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 హా! బంగారు మెట్లు ఎక్కిదిమో మా స్వామి అయ్యప్ప.
బంగారు మెట్లు ఎక్కితిమో మా స్వామి అయ్యప్ప.
జ్యోతి దర్శనం చూసిదిమో మా స్వామి అయ్యప్ప.
జ్యోతి దర్శనం చూసితిమో మా స్వామి అయ్యప్ప.
వందనమో వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనమో వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
శరణాలు శరణాలయ్య మా స్వామి అయ్యప్ప.
శరణాలు శరణాలయ్యా మా స్వామి అయ్యప్ప.
స్వామి ఇరుముడి ప్రియనే, ఇష్టప్రదాయకనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, వాసానే స్వామియే స్వామియే స్వామియే. పాపాలక్ష్మీ నరసింహ భగవానికి, పాపాలక్ష్మీ నరసింహ భగవానికి
ఒక్కసారి స్వామి, ఒక్కసారి ఈయనే పెట్టెతో ఆడేయండి. ఆడితే ఒక రౌండ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి. ఆ పెడితే పెట్టుకోండి. ఆ రూమ్ లో రూమ్ లో పెట్టుకోండి. ఎక్కారు సార్. పెట్టుకున్న తర్వాత ఒకసారి పెట్టెతో ఆడేయండి.
పదం చేయి, పదం చేయి.
ఇది నాది.
తీసుకో.
మనం పాడింది ఏ స్వామి? మనము శబరికి పోయేది మొత్తం పాడతాం, పంపన తింటాం, ఎరుమేలి ఆడతాము, పద్దెనిమిది మెట్లు ఎక్కుతాం, దర్శనం చేసుకుంటాం.
దర్శనం చేసుకుంటాం.
పదం చేయి.
అందరూ ముట్టారు, మంచిగా అందరూ మంచిగా ముట్టారు.
సరే, బయటికి వెళ్ళక పెట్టుతులాట, పెట్టుతులాట స్వామి. ఎరుమేలి పోయిన తర్వాత ఇట్లా పెట్టతులు ఆడుతారు స్వామి. అక్కడ శబరి పోయేటప్పుడు ఇక్కడ ఇరుమేలి ఎరుమేలి స్వామి ఎరుమేలిలో ఈ పెట్టతులు ఆడుతుంది. అక్కడ మొత్తం కలర్స్ పోసుకొని ఒక ఆట ఉంటుంది స్వామి. దాని తర్వాత ప్రయాణం స్టార్ట్ అవుతుంది.
స్వామియే స్వామియే.